దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 3వ అధ్యాయము దేవుని యొక్క వాక్యంలో ఉన్నటువంటి విషయాన్ని మనం చదువుకుందాం. 6, 7వ వచనంలో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్యం. అతడు పరిసయ్యులలోనూ సద్దుకైలలోనూ అనేకులు బాప్తిజం పొందవచ్చుట చూచి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుటకు మీకు బుద్ధి చెప్పువాడెవడు? చదవబడినటువంటి లేఖన భాగం బాప్తిజమిచ్చి యోహాను గారు మహాహేరోదు పరిపాలన కాలంలో బాప్తిజమిచ్చు యోహాను గారు పాత నిబంధన గ్రంథంలో యెషయా ప్రవక్త ద్వారా పలకబడినటువంటి ప్రవచనం నెరవేర్పు యూదా ప్రాంతంలో ఉన్నటువంటి అరణ్యంలో ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రభు మార్గం సిద్ధపరచుడి, ఆయన త్రోవలను సరళం చేయుడని, అరణ్యంలో కేకవేయి ఒక శబ్దమని దేవుడు ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా పలకబడినటువంటి వ్యక్తి యోహాను గారు. ఈ యోహాను గారు మారు మనసు నిమిత్తము తమ పాపాలు ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తిజం పొందుతున్నటువంటి పరిసయ్యులు సద్దుకైలలో అనేకులు బాప్తిజం పొందడం వచ్చుట చూచి అప్పుడు యోహాను గారు మాట్లాడేటువంటి మాట మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో ఉన్నటువంటి విషయం. రాబో ఉగ్రత, రాబోతున్నటువంటి ఉగ్రతను తప్పించుకోవాలి అంటే బుద్ధి కావాలి. అందుకనే వాక్యం ఏం చెప్తా ఉంది? రాబో ఉగ్రతను తప్పించుటకు మీకు బుద్ధి చెప్పువాడెవడు? యోహాను గారి ద్వారా దేవుడు బుద్ధి చెప్తా ఉన్నాడు ఆ కాలంలో ఉన్నటువంటి ప్రజలకు. ఎందుకంటే రాబోతున్నటువంటి ఉగ్రత అంటే దేవుని యొక్క తీర్పు. పాత నిబంధన కాలంలో ఆయా సమయాలలో దేవుని యొక్క తీర్పు అనేది ఆయా రీతిలుగా మానవుడి మీదకి వచ్చింది. నూతన నిబంధనలో దేవుని యొక్క వాక్యంలో కూడా ఎవరైతే దేవునిని అంగీకరించరో, అంతరంగంలో మార్పు కలిగి జీవించరో శాస్త్రులు పరిసయ్యుల యొక్క స్వభావము పైకి మంచిగానే ఉంటారు, కానీ వారి యొక్క అంతరంగం దేవుని యొక్క వాక్యానికి చోటు లేదు. వారు ఆచారాలు, సాంప్రదాయాలు, పద్ధతులు, కట్టుబాట్లు పాటిస్తూ ఉంటారు. దేవుని యొక్క వాక్యానికి వారి యొక్క మనసులో చోటు లేదు. అందుకనే ఈ యొక్క యోహాను గారు ఏమంటున్నారంటే, బాప్తిస్మ యోహాను గారు పరిసయ్యులు సద్దూకయ్యులు బాప్తిజం పొందడం వచ్చి చూచి వారిని అంటున్నారు, దేవుని యొక్క ఉగ్రత రాబోతుంది. ఆ ఉగ్రతను తప్పించుకోవాలంటే మీరు మార్పు కలిగి జీవించండి. మీరు మార్పు కలిగి జీవించకపోతే దేవుని యొక్క ఉగ్రత మీ మీదకు వస్తుంది. మీరు దేవుని యొక్క ఉగ్రత మీ జీవితాలకు వచ్చినప్పుడు మీరు నశించిపోతారని ఇక్కడ బాప్తిస్మ యోహాను గారు చెప్తా ఉన్నారు. మీరు మార్పు కలిగి జీవించండి. ఆ మార్పుకు తగ్గట్టు మీ మనసులో ఆత్మీయంగా మీరు ఫలించండి అని బాప్తిస్మ యోహాను గారు ఆనాటి కాలంలో ఉన్నటువంటి ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈనాటి కాలంలో ఉన్నటువంటి ప్రజలను కూడా దేవుని యొక్క వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు దైవజనుల నుండి హెచ్చరిస్తూ ఉన్నాడు. రాబోతుంది దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క తీర్పు, అది నిత్య నరకం. ఆ యొక్క తీర్పు నుండి నువ్వు తప్పించుకోవాలి. దేవుని యొక్క వాక్యంలో రాయబడినట్టు మృతుల పునరుద్ధానము, తీర్పు పునరుద్ధానము. నువ్వు తీర్పులోకి వెళితే నీవు నీ జీవితంలో చేసినట్టు వాటన్నిటిని బట్టి నిత్య నరకానికి నువ్వు వెళతావని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది రాత్రికాల సమయంలో. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, దేవుని యొక్క ఉగ్రత నుండి తప్పించబడటానికి నీవు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించి నీ అంతరంగంలో మార్పు కలిగి జీవించు. పాత నిబంధనలో దేవుడు తెలియనటువంటి అన్ని ప్రజలు ప్రవక్త అయినటువంటి యోనా గారి ద్వారా దేవుడు నినివే పట్టణానికి యోనాను పంపించినప్పుడు ఆయన నినివే పట్టణం అంతా ప్రయాణించి మీ మీదకి దేవుని యొక్క ఉగ్రత రాబోతూ ఉంది, మీరు మార్పు కలిగి జీవించండి అని చెప్పినప్పుడు రాజుగారి దగ్గర నుండి సామాన్యమైనటువంటి ప్రజల వరకు కూడా వారు పశ్చాత్తాపడితే దేవుడు వారి మీదకి పంపిస్తానటువంటి ఉగ్రతను పంపించకుండా ఆయన ఆపాడు.
కనుక ఈ రాత్రి దేవుని యొక్క వాక్యం ద్వారా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ లోకయాత్ర ముగించిన తర్వాత మానవుడికి తీర్పు ఉంది. తాము జరిగించినటువంటి క్రియల చొప్పున అవి మంచివైనను చెడ్డవైనను ప్రతివాడు తీర్పు పొందినట్టు క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్ష కావలెనని దేవుని యొక్క వాక్యంలో చెప్పబడినట్టు, మీరు మార్పు కలిగి ఈ లోకంలో జీవించకపోతే, యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించకపోతే తీర్పు ఉందని దేవుడు తన యొక్క వాక్యం ద్వారా ఈ రాత్రికాల సమయంలో హెచ్చరిస్తూ ఉన్నాడు వాక్యంలో నుండి. కనుక ఓ మానవుడా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. తీర్పు ఉంది. తీర్పు దినమున నువ్వు దాక్కోలేవు. ఆదాము మొదలుకొని ఈ లోకంలో జీవించినటువంటి చివరి మనిషి వరకు కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ముందు ప్రత్యక్ష అవ్వవలసినటువంటి అవసరం ఉంది. క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడాల్సిన అవసరం ఉంది. నీవు జీవించినటువంటి నీ జీవిత కాలంలో నువ్వు శరీరంతో చేసినటువంటి పనులన్నిటి బట్టి. కనుక దేవుడు తీర్పు తీర్చేవాడు. మనం ఆరాధించేటటువంటి యేసుక్రీస్తు ప్రభు తీర్పు తీరుస్తాడు. కనుక రాబోతున్నది ఉగ్రత, దేవుని యొక్క తీర్పు. కనుక దానిని తప్పించుకోవాలంటే ఇప్పుడే పశ్చాత్తాపడి నీ పాపాలు ఒప్పుకొని యేసుక్రీస్తు రక్తంలోను నీ పాపాలు కడుక్కొని పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో, దేవుని యొక్క వాక్యం ద్వారా ఈ లోకంలో నువ్వు పవిత్రంగా, యథార్థంగా, నమ్మకంగా జీవించాలి. అప్పుడు నువ్వు ఈ లోకయాత్ర ముగించినప్పుడు నీవు తీర్పు పునరుద్ధానంలోకి వెళ్ళగానే మృతుల పునరుద్ధానంలో నుండి దేవునితో యుగయుగాలు ఉండేటటువంటి ఆ యొక్క పరలోకములో, నిత్య జీవంలో దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ఉంటావని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క వాక్యంలో నుండి. ఈనాడు మానవుడికి భయం లేదు, దేవుడికి లోబడినటువంటి స్థితి. ప్రభువుని అంగీకరించామని అనేకులు చెబుతున్నప్పటికీ కూడా ఆనాడు శాస్త్రులు పరిసయ్యులు ఎలాగైతే ఉన్నారో ఈనాడు ప్రభువుని అంగీకరించామని చెబుతున్నటువంటి వారి జీవితాల్లో కూడా మార్పు లేనటువంటి వారిగా ఉన్నావు. కనుక వారి విషయంలో కూడా దేవుడు తీర్పు తీరుస్తాడు.
రాబో ఉగ్రతను తప్పించుటకు మీకు బుద్ధి చెప్పువాడెవడు? దేవుని యొక్క వాక్యం ఈ రాత్రికాల సమయంలో నీకు బుద్ధి చెప్తా ఉంది. నువ్వు వెంటనే దేవుడి యొక్క సన్నిధిలో లోబడి పశ్చాత్తాపడాలి. దేవుని యొక్క వాక్యాన్ని పెడచెవిని పెట్టి నిర్లక్ష్యమైనటువంటి వైఖరి కలిగి నువ్వు ఉంటే నీవు రేపటి రోజు తప్పించుకోలేవు. క్రీస్తు న్యాయపీఠం ఎదుట నువ్వు నిలబడవలసిన అవసరం ఉందని, తీర్పు ఉందని దేవుని యొక్క వాక్యము నిన్ను హెచ్చరిస్తూ ఉంది, నీకు బుద్ధి చెబుతూ ఉంది. కనుక ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్నాడు. తీర్పు దినమున దాక్కోలేవు, దేవుడి ఎదుట నిలబడాలి. నిన్ను తీర్పు తీర్చేవాడు ప్రభు. మనల్ని మనం విమర్శించుకున్నాడు తీర్పు పొందకపోదు అన్నట్టు లేఖనంలో సమయం ఉన్నప్పుడే, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణా దినం, ఈరోజు నీది రేపటి రోజు నీది కాదు. కనుక దేహములో ప్రాణం ఉన్నప్పుడే యేసుక్రీస్తును సొంత రక్షణ అంగీకరించాలి. ఆయనే రక్షకుడు, ఆయనే పునరుద్ధానుడు, ఆయనే పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, ఆయన రక్తమే పవిత్రమైనది. ఆయన రక్తంలో తప్ప ఎవరి రక్తంలో కూడా మానవుడి యొక్క పాపానికి విమోచన లేదు అనే సత్యాన్ని ఈ రాత్రికాల సమయంలో దేవుడు తన యొక్క వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ చెల్లి, దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. తీర్పు ఉన్నది. శరీరంలో ఈ దేహంతో చేసినటువంటి పనులన్నింటి బట్టి నీకు తీర్పు ఉన్నదనేటువంటి సత్యాన్ని నువ్వు తెలుసుకుంటున్నావా? దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు అంగీకరించకుండా నీవు పెడచెవిని పెడితే రేపు దేవుని ఎదుట ఆయన సన్నిధిలో నిలబడి నీ జీవితంలో నువ్వు జీవించినటువంటి కాలాన్ని బట్టి దేవుడికి లెక్క అప్పగింపవలసి ఉన్నది. కనుక నీవు మృతుల పునరుద్ధానంలో ఉంటావా లేదా తీర్పు పునరుద్ధానంలో ఉంటావా? నిన్ను నీవే నిర్ణయించుకో. దేవుడి యొక్క ఉగ్రత నుండి తప్పించబడు. దేవుడి రాత్రి వాక్యం ద్వారా నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇది అనుకూల సమయం, ఇదే రక్షణా దినం. యేసుక్రీస్తు ప్రభువారు మానవుని యొక్క పాపాల కొరకు శిలువలో ప్రాణం పెట్టారు. తన యొక్క అమూల్యమైన రక్తాన్ని కార్చారు. ఆయన చనిపోయి తిరిగి లేచి పునరుద్ధానుడయ్యాడు. నేడు విశ్వాన్ని పరిపాలించినటువంటి పరిపాలకుడు ప్రభు. ఆయన సన్నిధిలో పశ్చాత్తాపడితే నీకు నిత్య జీవాన్ని అనుగ్రహిస్తారు. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం.
కనుక ఎవరైతే ఆయన తట్టు తిరుగుతారో అట్టి వారిని ప్రభు రక్షించుటకు సమర్థుడు, శక్తి కలిగిన వాడు. వాక్యాన్ని అంగీకరించండి, పెడచెవిని పెట్టకుండా ఉండండి. నీవు ఈ దినమందు ఈ సంగతులు తెలుసుకోకుండా నిన్ను నువ్వు కఠినపరుచుకుంటే రేపటి రోజు అయ్యో నేను ఉపదేశాన్ని ఎట్లా తోసివేశానని బాధపడే రోజు రాబోతా ఉంది. తీర్పు ఉన్నది. కనుక దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి జీవించు. ప్రభువును సొంత రక్షణ అంగీకరించండి, మార్పు కలిగి జీవించండి, ప్రభు కొరకు బ్రతకండి. ఈ లోకయాత్రను ముగించినప్పుడు దేవుడితో ఉండేటటువంటి గొప్ప భాగ్యాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు మనకు అనుగ్రహించారు. కనుక ప్రియ సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. వాక్యం ద్వారా నీ మనసులో వాక్యాన్ని ఉంచుకో. ఈ రాత్రి దేవుడి ఇటు కొద్ది మాటలు దీవించి మనం వీటిలో ఆశీర్వదించి ఈ యొక్క కొర్లగూడెం గ్రామంలోనూ ప్రజల అంతరంగంలోనూ మార్పు కలుగుటకు ప్రభు తన కృపను అనుగ్రహించి ఈ గ్రామంలో ప్రజలు రక్షించుటకు ప్రభు ద్వారాలు తెరచునుగాక. ఆమేన్.